ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమ జరికి అందరికీ స్వాగతం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అన్య చింతన లేక అనన్య భక్తితో కొలిచేవారిని, దృఢమతులైన వారిని రక్షించడం స్వామి యొక్క లక్ష్యం. వారి యోగక్షేమాలను చూసుకోవడం నా కర్తవ్యం అని స్వామి నిరూపించారు. సత్యసాయి సంస్థలు అక్టోబర్ నాలుగు పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరిలో జనరల్ హాస్పిటల్ మొదలుపెట్టే వరకు ఆ రోజుల్లో ఏ విధమైన వైద్య సౌకర్యము కానీ వైద్యుడు కానీ పుట్టపర్తిలో ఉండేవి కావు. కుప్పం నుండి రాధాకృష్ణయ్య కుటుంబం తరచు పర్తికి బాబావారి దర్శనార్థం వస్తూ ఉండేవారు. ఒకమారు రాధాకృష్ణయ్య, అతని భార్య రాధాదేవి వారి కుటుంబంతో పర్తికి వస్తారు. కుప్పం రాధాకృష్ణయ్యకు కొంచెం అనారోగ్యం చేసి కడుపు నొప్పి వస్తుంది. పుట్టపర్తిలో స్వామి సన్నిధిలో ఉంటారు. స్వామి, నేను ఈ బాధ పడలేను, మీ పాదాల్లో చేర్చుకోండి స్వామి అని ఏడుస్తాడు. స్వామి అతన్ని భుజాలు పట్టి తట్టి తగ్గిపోతుందిలే అని సముదాయిస్తారు. రాత్రి అవుతుంది. అతడికి ఫిట్స్ వచ్చి నాలుక కరుచుకుంటాడు. ఆ సమయంలో పొట్ట ఉబ్బిపోయి మూత్ర విసర్జన కాదు. ఆ రోజుల్లో స్వామి ఒక్కరే వైద్యులు. నాడి సరిగ్గా ఆడదు. ఆ సమయంలో అక్కడ వెంకటగిరి రాజా గారు కూడా ఉంటారు. ఆయన లోపలికి వచ్చి, అమ్మా, ఆయన పరిస్థితి ఏమీ బాగాలేదు, నా కారు ఇస్తాను, ఊరు తీసుకెళ్ళి వైద్యం చేయించండి అంటారు. రాధాకృష్ణమూర్తి గారి భార్య స్వామి చెప్పే వరకు ఏమీ చేయము, అంతా వారి ఇష్టం అంటుంది. రాత్రి ఒంటి గంట అవుతుంది. రాధాకృష్ణయ్య గారికి ఎక్కిళ్ళు వస్తుంటాయి. దేహం నలుపుకు తిరుగుతుంది. గోళ్ళు నీలంగా మారిపోతాయి. అక్కడున్న వారంతా వచ్చి చూసి ఇతడి ప్రాణం పోయింది అనుకుంటారు. ఉండబట్టలేక రాజాగారు మరలా వచ్చి, అమ్మా, నా మాట వినండి, స్వామికి నేను చెబుతాను, ఏదైనా విపరీతమైతే స్వామికి చెడ్డ పేరు వస్తుందమ్మా అంటాడు. అయినా కూడా ఆమె, మన్నించండి, ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది, స్వామి చెప్పందే మేము ఏమీ చేయము, స్వామికి తెలియనిదే ఉండదు అని తల వంచుకొని కూర్చుంటుంది. రాజాగారు ఉండలేక స్వామి రూంలోకి వెళ్తారు. స్వామి స్నానం చేస్తుంటారు. మరోసారి వెళ్తారు. ఎవరితోనో మాట్లాడుతుంటారు. మూడోసారి ఈయన వెళ్ళేసరికి స్వామి భోజనం సమయం అవుతుంది. భోజనం చేస్తుంటారు.
కిందకి వచ్చి కాపలాగా ఉంటారు, స్వామి రాగానే మాట్లాడాలని. ఉదయం పది గంటలవుతుంది. స్వామి ఎప్పుడు కిందకు వస్తారా అని చూస్తూ ఉంటారు రాజాగారు. స్వామి కిందకు రాగానే, స్వామి రాధాకృష్ణయ్యకు బాగాలేదు అని చెప్తారు. రాధాకృష్ణయ్య ప్రసవ వేద పడుతున్నాడా అని నవ్వుతారు స్వామివారు. పద చూద్దాం అని లోపలికి వస్తారు. అందరినీ బయటకు పొమ్మంటారు. స్వామి ఒక్క నిమిషం తర్వాత అందరినీ లోపలికి రమ్మంటారు. లోపలికి రాగానే రాధాకృష్ణయ్య కళ్ళు తెరుస్తాడు. రాధాకృష్ణయ్య గారి భార్య రాధమ్మ, స్వామి వీరి కుటుంబంలో అన్నదమ్ములంతా అరవై ఏళ్లకు పోయారు, వీరిని కాపాడండి అని మనవి చేసుకుంటుంది. ఈయన్ని కాపాడే భారం నాది, నేను మరిచిపోను, నీ మాంగళ్యాన్ని రక్షిస్తాను అంటారు స్వామివారు. రాజాగారు ఆమె అపార భక్తికి ఆశ్చర్యపోతారు. మూడు రోజులుగా ఎవరూ భోజనం చేయలేదు, వెళ్ళి భోంచేయండి అంటారు స్వామి. మరలా రెండు గంటల తర్వాత స్వామి మరలా వస్తారు. రాధాకృష్ణయ్య ఎక్కడికి వెళ్ళొచ్చావు అని అడుగుతారు స్వామి. స్వామి, అక్కడ చాలా ప్రశాంతంగా హాయిగా ఎంతో బాగుంది స్వామి, నన్నెందుకు వెనక్కు తీసుకొచ్చారు, స్వర్గంలాగా ఉంది అక్కడ అని చెప్తాడు. ఆ తర్వాత స్వామివారు కస్తూరి గారితోటి అన్నారట, ఇంకా పిల్లలు చిన్నవారు, విల్లు రాయలేదు, పెళ్ళిళ్ళు చేయలేదు, అందుకే వెనక్కు రప్పించాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పొడిగిస్తానో తర్వాత జన్మలో అన్ని సంవత్సరాలు తగ్గిస్తాను అని చెప్పారట స్వామి. ఆయన లెక్కే లెక్క. జై సాయిరాం. ఏం రాధాకృష్ణయ్య అని స్వామి పిలిస్తే, ఎందుకు స్వామి నా తల వద్ద మీరు కూర్చున్నారు, ఏమైంది నాకు అంటాడు. నీకు ప్రసవమైంది అంటారు స్వామి. అందరూ ఏడుపు కలిసిన నవ్వుతో స్వామికి నమస్కరించుకుంటారు. హార్లిక్స్ తెమ్మని స్వామివారే స్వయంగా స్పూన్తో రాధాకృష్ణయ్యకు తాగిస్తారు. అందరూ స్వామికి ధన్యవాదాలు చెప్పుకుంటారు. అప్పుడు స్వామి, మీ నాన్నకు వయస్సు ఎంత అని వారి అమ్మాయిని అడుగుతారు. ఆమె అరవై ఏళ్ళు స్వామి అని చెప్తుంది.